మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఎన్డీఏ మురిపెమో ఇండియా విజయమా, ఉత్కంఠకు మరికొన్ని గంటల్లో తెర. నేడే సార్వత్రిక ఎన్నికల ఫలితాలు. హ్యాట్రిక్ గెలుపుపై భాజపా గురి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామన్న ధీమాతో కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు. ఓట్ల లెక్కింపునకు పటిష్ట ఏర్పాట్లు. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం. ఈ విధంగా ఈరోజు రిజల్ట్ డే కారణంగా ఎన్నికల ఫలితాలు వెలువడే కారణంగా ఇక్కడ ఎన్డీఏ కూటమి విజయమా, ఇండియా కూటమి విజయమా అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉత్కంఠకు మరికొన్ని గంటల్లో రిజల్ట్స్ రాబోతున్నాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఏపీలో ఉత్కంఠకు నేడే తెర. కొవ్వూరు, నరసాపురంలలో తొలి ఫలితం. భీమిలి, పాణ్యం ఫలితాలు అన్నిటికంటే ఆలస్యం. ఈవీఎంలలో ఒక్కో రౌండ్కు 20 నుంచి 25 నిమిషాలు. మధ్యాహ్నం 1 గంట కల్లా ఫలితాలపై స్పష్టత. ఈ విధంగా ఏపీలో కూడా ఈ అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు, లోక్సభ ఎన్నికల ఫలితాలు కాబట్టి అక్కడ మరీ ఉత్కంఠ రేపే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ఈరోజు మొదటగా అక్కడ భీమిలి, కొవ్వూరు, నరసాపురంలో తొలి ఫలితం వచ్చే అవకాశం ఉంది. భీమిలి, పాణ్యం ఫలితాలు అన్నిటికంటే ఆలస్యం అంటారంటే ఇక్కడ ఓట్ల సంఖ్య ఎక్కువ ఉన్నట్టుంది. సింగిలా డబులా దక్కేవెన్ని? రాష్ట్రంలో రెండంకెల సీట్లపైనే ప్రధాన పార్టీల దృష్టి. కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు నేడే. ఈ విధంగా సింగిలా డబులా దక్కేవెన్ని, రాష్ట్రంలో రెండంకెల సీట్లపైనే ప్రధాన పార్టీల దృష్టి. ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్ ముందుగా చూసుకుంటే రెండంకెలు అంటే 10 పైన వచ్చే రావాలనే లక్ష్యంతో పనిచే అని కోరుకుంటున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కంటోన్మెంట్ సికింద్రాబాద్కి సంబంధించి కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉప ఎన్నిక కూడా ఈ రిజల్ట్ కూడా ఈరోజే కౌంటింగ్ వెలువడే అవకాశం ఉంది. ఈరోజే రిజల్ట్స్ రాబోతున్నాయి. జడ్జీల ఫోన్ల ట్యాపింగ్పై సుమోటోగా విచారణ. పత్రికల్లో వచ్చిన కథనాలపై స్పందించిన హైకోర్టు నేడు చేపట్టనున్న ఉన్నత న్యాయస్థానం. భారాస ప్రభుత్వ హయాంలో రాజకీయ ప్రత్యర్థులతో పాటు హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేశారంటూ పత్రికల్లో ప్రచురితమైన కథనాలపై ఉన్నత న్యాయస్థానం స్పందించింది. ఈ కథనాలను పరిశీలించిన అనంతరం సుమోటోగా పిటిషన్గా స్వీకరించింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టనుంది. టీఎస్పీఎస్సీ ప్రశ్నాపత్రాల లీకేజ్ వ్యవహారంలో రాజకీయ నాయకులతో పాటు హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేసినట్లు ఎస్ఐబి అదనపు ఎస్పీ సస్పెండెడ్ భుజంగరావు తన వాంగ్మూలంలో పేర్కొన్నట్లు వార్తలు వచ్చాయి. ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు సూచనలతో ఎస్ఐబి అదనపు ఎస్పీగా పనిచేసిన Tirupatanna, DSP suspended Praneeth Rao, task force మాజీ డీసీపీ జి రాధాకిషన్ రావులు భారత ప్రత్యర్థుల ఫోన్లను ట్యాప్ చేసినట్లు కథనాలు ప్రచురితమయ్యాయి. ఉగ్రవాదుల ఆచూకీ నిమిత్తం వినియోగించే పరికరాల సాయంతో రేవంత్ రెడ్డి, ఆయన సోదరుడు కొండల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలతో పాటు న్యాయమూర్తుల వ్యక్తిగత జీవితాల గురించి వివరాలు సేకరించినట్లు భుజంగరావు వెల్లడించారు. ఈ వివరాలు భుజంగరావు ఇతర నిందితులు తమ వాంగ్మూలాల్లో పేర్కొన్నట్లు పత్రికల్లో కథనాలు ప్రచురితమయ్యాయి. వీటిని పరిశీలించిన హైకోర్టు ఈ అంశాన్ని సుమోటో పిటిషన్గా పరిగణలోకి తీసుకుంది. దీనిపై మంగళవారం మధ్యాహ్నం విచారణ చేపట్టనుంది. ఈ విధంగా జడ్జీల ఫోన్ల ట్యాపింగ్పై సుమోటోగా విచారణ, విధంగా ఉన్నత న్యాయస్థానం విచారణ చేపట్టే అవకాశం నేడు చేపట్టనున్న ఉన్నత న్యాయస్థానం పత్రికల్లో వచ్చినాక స్పందించిన హైకోర్టు స్పందించి దాని మీద సమీక్ష నిర్వహించనున్నారు ఉన్నత న్యాయస్థానం. అయితే ఇప్పుడు ముఖ్యంగా ప్రతిపక్షాలు అప్పుడు భారత ప్రభుత్వం ముఖ్యంగా ఉన్న గతంలో ఉన్న ప్రభుత్వం అది ముఖ్యంగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని చేసినట్టుగా ఇక్కడ సమాచారం. అదేవిధంగా జడ్జీల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టు దాని మీద పూర్తి హైకోర్టు స్పందించి దాని మీద విచారణ చేపట్టే ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు మనం. పోలింగ్లో ప్రపంచ రికార్డు 64.2 కోట్ల ఓట్లతో సరికొత్త చరిత్ర సృష్టించాం. మేం ఎక్కడికి పారిపోలేదు. ఎన్నికల ప్రక్రియపై ఆరోపణలకు ఆధారాలు ఇవ్వండి. విపక్షాల విమర్శలపై స్పందించిన సిఈసి రాజీవ్ కుమార్. ఇలాగా ప్రపంచంలోనే మన దేశంలో అత్యధికంగా పోలింగ్ నమోదైంది. ఎక్కడ ఓటింగ్ కూడా ఈ స్థాయిలో నమోదు కాలేదని ఇక్కడ సిఎస్ రాజీవ్ కుమార్ ఎన్నికల కమిషనర్ అయినా తెలియజేశారు. సిఈసి రాజీవ్ కుమార్ అప్రమత్తంగా ఉండండి. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సూచన. ఓట్ల లెక్కింపు సమయంలో కాంగ్రెస్ అభ్యర్థులు, ఏజెంట్లు, నేతలు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సోమవారం తన నివాసం నుంచి ఆయన జూమ్ ద్వారా ఆన్లైన్లో మంత్రులు, ఏఐసిసి కార్యదర్శులు, ఎంపీ అభ్యర్థులతో మాట్లాడారు. ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, PCC working president Mahesh Kumar Goud తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ పోటాపోటీ ఉన్న నియోజకవర్గాల్లో ఏమాత్రం నిర్లక్ష్యం చూపవద్దని హెచ్చరించారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు పూర్తయ్యాకే ఈవీఎం ఓట్ల కౌంటింగ్ జరుగుతుందని అందరూ గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఓట్ల లెక్కింపుకు సంబంధించి ఇక్కడ సమావేశం జరిగినట్టు ఇక్కడ దానికి సంబంధించి ముందుగా పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు పూర్తయ్యాకే ఈవీఎం ఓట్ల కౌంటింగ్ జరుగుతుందని అందరూ గుర్తుంచుకోవాలని అక్కడ జరిగే దిశానిర్దేశాలు ఇచ్చినట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ముందే వచ్చిన నైరుతి దక్షిణ సరిహద్దు జిల్లాలను తాకిన పవనాలు, రాష్ట్రంలో చల్లబడ్డ వాతావరణం. రాష్ట్ర వ్యవసాయానికి జీవనరేఖ అయిన నైరుతి ఋతుపవనాలు ఊహించిన దానికంటే ముందే ప్రవేశించాయి. సోమవారం దక్షిణ సరిహద్దు జూలై సరిహద్దు జిల్లాలైన గద్వాల, నాగర్ కర్నూలుతో పాటు నల్గొండ కొంతమేర విస్తరించినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. గత ఏడాది జూన్ 20 వరకు ప్రవేశించకుండా నైరుతి నిరాశపరిచిన విషయం తెలిసిందే. ఈ ఏడాది జూన్ 5 నుంచి 11 మధ్య రాష్ట్రానికి వచ్చే అవకాశాలు ఉంటాయని అంచనా వేశారు. కానీ ఇది దానికంటే ముందు 2 రోజుల ముందుగానే రాష్ట్రానికి నైరుతి ఋతుపవనాలు వచ్చి వాతావరణం రాష్ట్రం తెలంగాణ అంతా చల్లబడినట్టుగా ఇక్కడ నైరుతి ఋతుపవనాలు వచ్చే సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ఢిల్లీ మద్యం కేసులో 1100 కోట్ల నేరపూరిత ఆర్జన, ఈడీ తాజా ఛార్జ్షీట్లో వెల్లడి. 32వ నిందితురాలిగా కవిత. ఢిల్లీ మద్యం కేసులో ఇప్పటి వరకు 1100 కోట్ల నేరపూరిత ఆర్జనను గుర్తించినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ తాజాగా రౌజ్ అవెన్యూ కోర్టులో దాఖలు చేసిన 177 పేజీల అనుబంధ ఛార్జ్షీట్లో వెల్లడించింది. ఇందులో భారాస ఎమ్మెల్సీ కవితతో పాటు లావాదేవీల్లో పాల్పంచుకున్న చరణ్ ప్రీత్ సింగ్, ప్రిన్స్ కుమార్, అరవింద్ సింగ్, దామోదర్ శర్మల పాత్రలను విస్మరించింది. మొత్తం 36 మందిని నిందితులుగా చేర్చగా కవితను 32వ నిందితురాలిగా చూపింది. ఇప్పటి వరకు దర్యాప్తులో 1100 కోట్ల అక్రమార్జన కనిపించిన ప్రస్తుత ఛార్జ్షీట్లో 292.8 కోట్ల లావాదేవీల గురించి మాత్రమే పేర్కొంటున్నట్లు వెల్లడించింది. కవిత ఢిల్లీ మద్యం విధాన రూపకల్పనకు సంబంధించిన కుట్రలో ప్రధాన పాత్ర పోషించారు. 100 కోట్లను ముడుపుల రూపంలో ఆఫ్ నేతలకు చెల్లించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాలతో ఒప్పందం చేసుకుని పలువురు దళారులు మధ్యవర్తుల ద్వారా సౌత్ గ్రూప్ తరపున వారికి ముడుపులు చెల్లించారు. ఈ విధంగా ఢిల్లీ మద్యం కేసులో 1100 కోట్ల నేరరూపిత ఆర్జన ఈడీ తాజా ఛార్జ్షీట్లో వెల్లడి. 32వ నిందితురాలుగా కవిత. ఈ విధంగా ఢిల్లీ మద్యం కేసులో చాలామంది ప్రమేయం ఉన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందులో 32వ నిందితురాలిగా కవిత ఉంది. ఇక్కడ ఢిల్లీ ఇప్పటిదాకా ఢిల్లీ ప్రస్తుత ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్తో పాటు ఇక్కడ చాలామంది ఇక్కడ 1100 కోట్ల నేరరూపిత ఆర్జన అని ఇక్కడ తాజాగా ఈడీ ఛార్జ్షీట్లో వెల్లడి చేసింది. మదుపర్లకు 13.78 లక్షల కోట్ల లాభం. సార్వత్రిక ఎన్నికల్లో భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ ఘన విజయం సాధించవచ్చన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో దేశీయ స్టాక్ మార్కెట్ సోమవారం ఆకాశమే అద్దుగా దూసుకెళ్లాయి. ఫలితంగా మదుపర్ల సంపదగా పేర్కొనే బీఎస్ఈలోని మార్కెట్ కంపెనీల విలువ ఒక్కరోజే 13.78 లక్షల కోట్లు పెరగడం విశేషం. సెన్సెక్స్, నిఫ్టీ జీవనకాల తాజా గరిష్టాలను అధిరోహించాయి. డాలర్తో పోలిస్తే రూపాయి బలపడగా బ్యారెల్ ముడి చమురు $80 దరిదాపుల్లో కదలాడుతుంది. ఈ విధంగా బీజేపీ గెలుస్తున్న అంచనాలతో దానికి ఇప్పుడు మదుపర్లకు 13.78 లక్షల కోట్ల లాభం అని సార్వత్రిక ఎన్నికల్లో భాజపా నేతృత్వంలో ఎన్డీఏ ఘన విజయం సాధించవచ్చన్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో దేశీయ స్టాక్ మార్కెట్లు సోమవారం ఆకాశమే అద్దుగా దూసుకెళ్లాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. టెట్ ప్రాథమిక కీ విడుదల. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీతో పాటు ఆయా ప్రశ్న పత్రాలను సోమవారం విడుదల చేసినట్లు కన్వీనర్ రాధారెడ్డి తెలిపారు. అభ్యంతరాలుంటే ఈ నెల 5న సాయంత్రం 5 గంటల లోపు ఆన్లైన్లో ఇక్కడ ద్వారా పంపించాలని సూచించారు. www.school.
edu.telangana.gov.in government dot ఇది వెబ్సైట్లో 5 గంటల ఈ టెట్ కీ ప్రాథమిక కీ విడుదల చేయనున్నారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీతో పాటు ఆయా ప్రశ్నాపత్రాలను సోమవారం విడుదల చేసినట్లు కన్వీనర్ రాధారెడ్డి తెలిపారు. అభ్యంతరాలుంటే ఈ నెల 5న సాయంత్రం 5 గంటల లోపు ఆన్లైన్లో ద్వారా ఈ వెబ్సైట్ ద్వారా పంపించాలంట. మార్కుల కేటాయింపు ఎలా? కొన్ని జిల్లాల వారీగా సులభంగా టెట్ ప్రశ్నపత్రాలు, మరికొన్ని జిల్లాల వారికి కఠినం. నార్మలైజేషన్ విధానం లేకుంటే నష్టమంటున్న అభ్యర్థులు. 7 నుంచి టీచర్ల బదిలీలు, పదోన్నతులు. 15వ తేదీలోపు వీసీల నియామకం. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం. రాష్ట్రంలో గత విద్యా సంవత్సరంలో అర్ధాంతరంగా ఆగిపోయిన ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ ఈ నెల 7వ తేదీ నుంచి తిరిగి మొదలవుతుందని, అందుకు కాలపట్టికను జారీ చేస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం వెల్లడించారు. ఆ ప్రక్రియను ఈ నెల 20వ తేదీ నాటికి పూర్తి చేయాలనుకుంటున్నామన్నారు. పాలిసెట్ ఫలితాల విడుదల అనంతరం ఆయన సోమవారం విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ నెల 6 నుంచి బడిబాట కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని, ఆయనతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు పలు పాఠశాలలను కూడా సందర్శిస్తారని తెలిపారు. ప్రైవేట్ పాఠశాలల ఫీజు నియంత్రణకు విధి విధానాల దస్తరాన్ని ముఖ్యమంత్రికి పంపామని ఆమోదం లభించింది. 7 నుంచి టీచర్ల బదిలీలు, పదోన్నతులు ఇది పెండింగ్లో ఉన్న 15వ తేదీలోపు వీసీల నియామకం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలియజేశారు. ఈ విధంగా ఈ నెల 7 నుంచి టీచర్ల బదిలీలు, పదోన్నతులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి కార్యక్రమం చేపట్టే అవకాశం ఉంది. ఇక్కడ ఇది న్యూ క్రాసిన్ కాఫ్ థ్రోట్ అంట. హిలన్ గొంతు నొప్పి నుండి త్వరిత ఉపశమనం కొరకు మొదటి నిమిషం నుంచి పనిచేయడం మొదలు పెడుతుంది. ఇది క్రోసిన్ కాఫ్ అండ్ థ్రోట్ అంటే దీనికి గొంతు నొప్పికి ఉపశమనం అంటే ఇది టాబ్లెట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.